ఏఐసిసి గుర్తించిన రాష్ట్ర నాయకత్వం గురిస్తలేదంటూ డీసీసీ అధ్యక్షుల్లో సామాజిక న్యాయం పాటించలేదు. లంబాడ కోయ గోండు వర్గాలకే పెద్దపీట వేసినారంటూ ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, మంత్రి వర్గాలతో కూడా వారికి అవకాశాలు ఇచ్చారు. పొన్నాల లక్ష్మయ్య నుంచి మొదలుకొని నేటి వేలాది దరఖాస్తులు పెట్టినా ప్రయోజనం లేదు. 2 సంవత్సరాల నుంచి ఏ పదవి లేకపోయినా ప్రభుత్వ విధానాలు, పార్టీ సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్న టీపీసీసీలో, డీసీసీలో అవకాశమే లేకపోయే ఏ పదవి ఉందని ముందుకెళ్లాలి. సామాజిక పరంగా ఇది ఘోరమైన అవమానం. పార్టీ నాయకత్వం, కార్యకర్తలు, ప్రజలు ఆలోచన చేయాలి. మీ రాయపురం సాంబయ్య.
ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో బీసీసీ అధ్యక్షుల నియామకంలో సామాజిక న్యాయం పాటించిందని పెద్దపీట, సామాజిక న్యాయానికి పెద్దపీట వేసిందని చెప్పడం శుభపరిణామమే. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేల స్థాయి నుంచి ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కానీ ప్రతి ఎన్నికకు లంబాడా కోయ సామాజిక వర్గాలకి తెలంగాణ రాష్ట్రంలో గత 50 సంవత్సరాల నుండి వారికే న్యాయం జరుగుతుంది. ప్రతి చిన్న వర్గానికి కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో 10,000 జనాభా ఉన్న సామాజిక వర్గానికి కూడా ఎమ్మెల్యే ఎంపీలు ఇస్తున్నారు. ఒక ఏకలవ్య ఎరకల సామాజిక వర్గంగా మా పడుతున్న కష్టానికి ప్రజలు కట్టే పనుల ద్వారా వచ్చే సంపదలో మాకు కూడా భాగం ఉందని అడుగుతున్నాం. మేము కూడా పన్ను కడుతున్నాం ప్రభుత్వానికి, మాకు భాగం ఉందని అడిగితే పార్టీ పరంగా ఇంత అవమానకరంగా చేస్తున్నారు. సామాజిక న్యాయం అసలు జరగనే జరగలేదు. సామాజిక న్యాయ పరంగా మీరు పదవులు ఇవ్వలేదు. ఇంకా సామాజిక న్యాయం గురించి మాట్లాడే అర్హత కూడా మనకు లేదు. నేను కూడా సామాజిక న్యాయం పరంగా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తానని అనేక వేదికల మీద మాట్లాడినా. ఏ ఒక్క పదవి కూడా ఇవ్వనప్పుడు ఎట్లా సామాజిక వర్గం పాటించినట్టు? ఇవాళ దామోదర రాజనరసింహ కులానికి ఎన్ని ఓట్లు ఉన్నాయి? ఇవాళ కడియం శ్రీహరి అన్న కులానికి ఎన్ని ఓట్లు ఉన్నాయి? ఇవాళ బసవరాజు సారయ్య గారి కులానికి ఎన్ని ఓట్లు ఉన్నాయి? అనేక కులాలు, అనేక పెద్ద పెద్ద నాయకులు, రాష్ట్ర నాయకులు, వాళ్ళ కులానికి ఎన్ని ఓట్లు ఉన్నాయి? ఇలా సీతక్క కులానికి ఎన్ని ఓట్లు ఉన్నాయి? వెడ్మ భోజ కులానికి ఎన్ని ఓట్లు ఉన్నాయి? ఇలా మధుసూదనాచారి కులానికి ఎన్ని ఓట్లు ఉన్నాయి? అవసరం కంసలి కులానికి లేక లేక ఒక ఎమ్మెల్సీ ఎరకలకి ఇస్తే దాన్ని కూడా గుంజుకొని రెడ్డిళ్ళకి ఇత్తిరి. ఎన్ని కులాలు, చాలా చిన్న తక్కువ కులాలు ఉన్నాయి. ఓటింగ్ శాతం 8,000 కులా ఓట్లున్న దామోదర రాజనరసింహ ఈ రాష్ట్రానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. ఏం చేసినా మేము ఏ పాపం చేసినామని వీళ్ళు మమ్మల్ని ఇంత వెట్లాడుతున్నారు. అసలు మమ్మల్ని చూస్తేనే మనుషుల్లాగా చూస్తలేరు కదా. అన్ని మీకున్నట్టే మాకున్నాయి అన్ని, కాళ్ళు చేతులు అన్ని. ఎక్కడైనా పార్టీ మాకు సొంతగా ఆస్తులు సంపాదించుకోవాలి, వేల కోట్లు ఎదగాలని ఏం లేదు. పార్టీ విధానాన్ని, ప్రభుత్వ విధానాన్ని ప్రజలకు తీసుకెళ్లాలంటే మాకు కూడా బ్యాక్ బోన్ గా పార్టీ ఉండాలి కదా. పార్టీ సపోర్ట్ లేకుండా మేము ఏమని మాట్లాడాలి? ఏ పదవి ఉన్నదని చెప్పి ప్రజలకి వెళ్ళాలి.